ఆర్థికంగా తోడ్పాటు లేకున్నా కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడుపుతూ సుపరిపాలన అందిస్తోందని మంత్రులు నిమ్మల రామానాయుడు తెలిపారు. నెల్లూరు జిల్లా కావలిలో స్థానిక ఎమ్మెల్యే వెంకటకృష్ణారెడ్డితో కలిసి పలు అభివృద్ధి పనులకు మంత్రులు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. ట్రంక్ రోడ్లో వంగవీటి మోహనరంగా విగ్రహాన్ని ఆయన తనయులు రాధాకృష్ణతో కలిసి ఆవిష్కరించారు. మోహన్ రంగా చేసిన సేవలను మంత్రులు కొనియాడారు.
ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహాలే కాదు, ఆయన ఆశయ సాధన కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా, ఏ వీధికెళ్ళినా, ఏ ఓడకెళ్ళినా ఆయన మాట, ఆయన పేరు మారుమోగుతుంది అని అంటే ఆయన ఆ రోజు ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాల కోసం చేసినటువంటి కృషి అనే విషయాన్ని సందర్భంగా మరొక్కసారి గుర్తు చేసుకుంటూ.
ఎక్కడ ప్రజలకు అన్యాయం జరుగుతుంటే అక్కడ ఆ ప్రజల హక్కుల కోసం పోరాడారు. జైల్లో ఉండి ఒక ప్రజానాయకుడిగా కలిసిన వ్యక్తి రంగా గారు. అంటే ప్రజల గుండెల్లో ఉండబట్టే ఆయన జైల్లో ఉన్న గెలవగలిగాడు. రోజు రోజుకి వారి మీద అభిమానం పెరుగుతుంది. రోజు రోజుకి ఈరోజు ఈ రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రంలో కాదు, అభిమానం పెరుగుతూ అభిమానం పెరుగుతూ ఉండాలి. దానికి కారణం ఏంటంటే వారు చేసిన సేవ. ప్రజలు, బడుగులు, పేదలు, నిరుపేదలకి ఎంతో సేవ చేశారు. వారి బాటలోనే ఈరోజు వారి తనయుడు కూడా యాక్చువల్గా సేవ చేస్తూ ప్రజల ముందుకు వస్తున్నారు.